లోక్సభ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మొత్తం 7 దశల్లో పోలింగ్ నిర్వహించినట్లుగా ప్రకటించింది. అయితే దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాలుండగా ఈసీ మాత్రం 544 పార్లమెంట్ స్థానాలకే షెడ్యూల్ ప్రకటించింది. దీంతో ఇది చూసిన వారికి కాస్త గందరగోళంగా అనిపించింది. అయితే ఈశాన్య రాష్ట్రంలో ఒక పార్లమెంట్ స్థానానికి 2 దశల్లో పోలింగ్ జరగడమే ఇందుకు కారణం. ఈసీ ప్రకటించిన లోక్సభ ఎన్నికల షెడ్యూల్లో మొత్తం 544 పార్లమెంట్ స్థానాలున్నాయి. కొత్తగా మరో పార్లమెంటరీ స్థానం చేరలేదు. అలా అని తప్పుగానూ ప్రకటించలేదు. ఇదే విషయంపై ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ను మీడియా ప్రశ్నించగా వివరణ ఇచ్చారు. ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలో చోటు చేసుకున్న ప్రత్యేక పరిస్థితుల కారణంగా ఇక్కడ 2 దఫాల్లో పోలింగ్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మణిపూర్లో ఇన్నర్, ఔటర్ మణిపూర్ లోక్సభ స్థానాలుండగా అందులో ఏప్రిల్ 19, 26 తేదీల్లో అక్కడ పోలింగ్ జరగనుంది. ఇన్నర్ మణిపూర్తో పాటు ఔటర్ మణిపూర్కు చెందిన పలు సెగ్మెంట్లలో తొలి, రెండో దశల్లో పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలో ఇటీవల నెలకొన్న ఘర్షణల కారణంగా అక్కడ ఇలా పోలింగ్ నిర్వహించనున్నట్లుగా ఈసీ వెల్లడించింది.